ఇండియాకి సంబంధించినటువంటి సమాచారం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తెలంగాణకైతే 7 లక్షల కోట్ల అప్పు ఉంది. సో ఇది పాలక వర్గాలకు తెలియదు కాదు, పాలక వర్గాలకు తెలిసే చేస్తున్నాయి అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా దేశంలో ఆర్థిక పరిస్థితి బాగలేదు. తెలంగాణ కాదు, దేశం కూడా పరిస్థితి ఎట్లే ఉంది. బీజేపీ 1,50,000 కోట్లు అప్పు చేసినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ప్రతి రాష్ట్రం కూడా దీనికి అతీతంగా లేదు, ఆ విధంగానే ఉన్నది అనేది మనం చెప్పుకోవచ్చు. సో బడ్జెట్ను మించి స్కీములు పెడుతున్నారు. సో ఈ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో బడ్జెట్కి సంబంధించి పరిస్థితి పబ్లిక్ వీళ్ళ ఏసీ రూమ్లలో ఫ్యాన్లలో ఉన్నటువంటి పరిస్థితి తప్పితే మరొకటి కాదని చెప్పుకోవచ్చు. సో పబ్లిక్ డిమాండ్ ఒకటి ప్రధానమైనది ఉండాలి, కానీ ప్రజల నుంచి వచ్చిన డిమాండ్ కాకుండా వీళ్ళకి వీళ్ళు రియల్ అభివృద్ధి కాకుండా ప్రజల్ని ఏదో జోకొట్టినట్టుగా, పిల్లల్ని జోకొట్టినట్టుగా చేస్తున్నారు రియల్ అభివృద్ధి. బీజేపీ కూడా ఈ స్కీముల పేరుతో అటు మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కానీ ఈ తరహా రాజకీయాలకి తెరలేపినట్టుగా మనకు అర్థమవుతుంది. అన్ని రాజకీయ పార్టీలు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రజల నిజ జీవితాలు వెలుగులు నిండకుండా, ప్రజల మౌలిక జీవితాలకు మార్పులు రాకుండా అట్లా కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలన్నీ, చిన్న చితక పార్టీలు అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఉంటుందిలే, కానీ ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలన్నీ ఇదే వరవడికి శ్రీకారం చుట్టిని ఆ విధంగానే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నది మనం చెప్పొచ్చు. మనం గతంలో చూసుకున్నప్పుడు ప్రజలు 12 నుంచి 15% సేవింగ్ చేసుకునేవాళ్ళు. అంటే నేషనల్ లెవెల్లో 100కి 12 నుంచి 15% సేవింగ్ మెథడ్స్ జరుగుతున్నాయి. ఇప్పుడైతే 3-4% పడిపోయింది. ఎందుకు పడిపోయింది? ప్రజల ఆదాయం తగ్గుతుంది. అంటే 100కి 60% మంది ప్రజలు, ప్రభుత్వం అంటే కొన్ని సర్వే సంస్థలు ఇచ్చిన నివేదిక ప్రకారం 100కి 60% మంది ప్రజలు ఇప్పటికీ కేవలం 20,000 ఆదాయం లోపు ఆదాయంతోనే బతుకుతూ ఉన్నాయి. 100కి 60% మంది ప్రజలు నెలకి 20,000 రూపాయల ఆదాయంతోనే బతుకుతున్న పరిస్థితి అని చెప్పి మనం గతంలో కూడా చెప్పాము ఈ పరిస్థితిని. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. నిజంగా వాళ్ళు నిజంగా అభివృద్ధి చేస్తుంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అనేది మనం చెప్పొచ్చు. స్టేట్ తెలంగాణ కూడా అందులోదే కదా. సో తెలంగాణ రాష్ట్రం కూడా అంతకు మించి అతీతంగా ఏం లేదు. రకరకాల స్కీములు ఇస్తున్నామని చెప్పి ప్రజల జీవన ప్రమాణం, నిజంగా రకరకాల స్కీమ్స్ ఇస్తున్నప్పుడు ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి కదా, మరి ఎందుకు తగ్గుతూ ఉన్నాయి, ఎందుకు అభివృద్ధి కావట్లేదు అనేది మనం చూడాలి. దాన్ని చూసినప్పుడు ధరలు పెరుగుతూ ఉన్నాయి. ధరలు పెరిగినప్పుడు ప్రజల యొక్క అది ధరలు పెరగటం అంటే అది ధరలు దాని పరిస్థితిని మనం చూసినప్పుడు అది విద్య మీద కానీ, వైద్యం మీద కానీ, లేకపోతే ఇతర ఖర్చులు కానీ, గృహ అవసరాలకు సంబంధించి కానీ, వీటన్నిటి మీద ధరలు పెరగటం వల్ల వాళ్ళ సంపాదన అంతా కూడా వాటికే పోతుంది. అందుకోసం సేవింగ్ మెథడ్కి రావట్లేదు అనేది మనం చెప్పుకోవచ్చు. అంటే విద్య, వైద్యం, ఉపాధి ఇవన్నిటితో పాటు గృహ అవసరాలు అంటే గృహాలంటే ఆడేదో ఊరు బయట ఏదో ప్లాట్ ఇచ్చి ఇక్కడ చేయమంటే సరిపోతుందా? దానికి సంబంధించి త్రాగునీరు ఏర్పాటు చేయాలి, రోడ్లు వేయాలి, పైప్ లైన్లు వేయాలి, శానిటేషన్ పెట్టాలి. ఇవన్నీ ఈ విధంగా జరిగితే మౌలికమైన మార్పులు, అది మౌలికమైన ఆదాయం. సో అదొక భాగం. సో ఆదాయానికి ఉపాధి ఉండాలి. అంటే ఒక సర్కిల్ మనం తీసుకుందాం. ఆదాయం రావాలంటే ఉపాధి ఉండాలి. వాడు ఎవరైనా సపోజ్ నేనున్నా, లేకపోతే ఏ అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి ఆదాయం రావాలంటే అతను పని చేసుకుంటే ఆ ఏ అనే వ్యక్తికి ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చినప్పుడు కొద్ది సేవింగ్ చేస్తాడు, అంటే పొదుపు చేస్తాడు. ఆ పొదుపు ఏమైంది? పెట్టుబడిగా మారింది. పెట్టుబడి మారినప్పుడు వస్తు ఉత్పత్తి జరిగింది. వస్తు ఉత్పత్తి జరిగినప్పుడు మళ్ళీ ఉపాధికి వస్తుంది. అర్థమవుతుంది కదా సర్కిల్. అంటే ఒక ఏ అనే వ్యక్తికి ఉపాధి ఉంటే ఆదాయం వస్తుంది, ఆదాయం ఉంటే పొదుపు చేస్తాడు, పొదుపు పెట్టుబడిగా మారింది. పెట్టుబడి పరిశ్రమలో పెట్టుబడి పెట్టినప్పుడు అది ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి మళ్ళీ ఉపాధి కదా, ఉత్పత్తి రంగంలో ఉపాధిగా ఉంటాడు, ఇక్కడ సేల్స్ రంగంలో కూడా ఉపాధి ఉండటం వల్ల ఇది ఒక సర్కిల్ లాగా ఉంటుంది. ఆ విధంగా అది అభివృద్ధి నమూనా. కానీ దేశంలో జీవన ప్రమాణం పెరగకపోగా తగ్గింది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇన్ని స్కీమ్స్, ఇన్ని వెల్ఫేర్ బోర్డులు పెట్టినా అన్ని రాజకీయ పార్టీలు అదే తాన ముక్కలాగా తయారైనాయి. సో రేషన్ కార్డులు నిజంగా అభివృద్ధి జరిగి ఉంటే రేషన్ కార్డులు 83 లక్షల మందికి, 80 కోట్ల పైగా మందికి, 83 కోట్ల మందికి పైగా రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు. అంటే కార్లలో, బెంజ్ కార్లలో, లేకపోతే స్కోడా కార్లలో దిగి పార్కింగ్ చేసి ఫ్రీ బియ్యానికి, కేజీ రూపాయి బియ్యానికి వీళ్ళు వెళ్తున్నారు అనేది మనం ఇక్కడ మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే దేశంలో పేదరికం ఉందని చెప్పేసి సాక్షాత్తు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం అంగీకరిస్తున్నట్టే కదా. దేశంలో బీజేపీ కానీ లేకపోతే ఇంకొక పార్టీ కానీ ఏదైనా 1991లో ఎల్పిజీ వచ్చింది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. సో ఇదంతా కూడా పెట్టుబడిదారీ సమాజానికి ఆదాయాన్ని చేకూర్చేలాగా ఉన్నది తప్పితే మరొకటి కాదు అని చెప్పొచ్చు. సో 1% మంది దగ్గర 42% ఆదాయం పోతుంది. అంటే దేశంలో ఉన్నటువంటి 1% మంది ప్రజల దగ్గరే, 1% మంది ఉన్న క్యాపిటలిస్టుల దగ్గర అని చెప్పొచ్చు. వాళ్ళ దగ్గరికే దేశం ఆదాయంలో ఒక్కళ్ళ దగ్గర 1% మందికి, దేశంలో ఉన్న ప్రజలందరికీ 100కు 1% కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరిలో 1% మంది దగ్గరికే, 1% మంది దగ్గరికి, ఒకటంటే 1% మంది దగ్గరికి, ఒకటంటే 1% మంది దగ్గరికి ఎంత ఆదాయం పోతుంది అంటే 42% ఆదాయం పోతూ ఉంది. సో అట్లా చూడాల్సి ఉంటుంది. 10% పెట్టుబడిదారు, వాళ్ళు పెట్టుబడిదారులే, 1% మందికి 42%. అదే 10% పెట్టుబడిదారులు మనం తీసుకున్నప్పుడు ఈ దేశంలో 70% ఆదాయం పోతుంది. అంటే 10% మంది పెట్టుబడిదారుల దగ్గరికి, 10% మంది పెట్టుబడిదారుల దగ్గరికి ఈ 70% ఆదాయం పోతే, వాళ్ళ దగ్గరికి దేశ సంపద అంతా 100కి 70 రూపాయలు పోతే మిగిలిన 30 రూపాయలని దేశంలో ఉన్నటువంటి 145 కోట్లు, ఒకసారి పెరిగిన జనాభా లెక్కల ప్రకారం 150 కోట్లు అనుకోండి, పాత లెక్కలు 145 అనుకోండి, ఇప్పుడు 150 అనుకోండి, ఏదనుకున్నా ఈ దేశ ప్రజలందరికీ కలిపి 100 రూపాయలకి 30 రూపాయలు వెళ్తుంది. సో ఇది పరిస్థితి. మరి ఇవాళ ప్రజల జీవన ప్రమాణాలు ఎలా పెరుగుతాయి? సరైనటువంటి చట్టాలు తీసుకురాకుండా, మంచి అడ్మినిస్ట్రేషన్ లేకుండా, అవినీతి రహిత సమాజాన్ని నిర్మించకుండా ఈ దేశంలో ప్రజలు కష్టపడతా ఉన్నారు. మరి పాలక వర్గాలు ఏం చేస్తున్నాయి అనేది మనకి ఇక్కడ ఉన్న ప్రధానమైనటువంటి ఇదిగా ఉన్నది. ఇదివరకు మిడిల్ క్లాసు కింద 60% ఆదాయం, 15% పొదుపు చేసేవాళ్ళు. సో 60% ఆదాయం, 15% కూడా, 60% ఆదాయం ఉండేది మిడిల్ క్లాస్కి, ఇప్పుడు 15% కూడా లేదు. మిడిల్ క్లాస్ గతంలో 22%, ఇప్పుడు గతంలో మధ్యతరగతి కుటుంబాలు 22% ఉండేది, ఇప్పుడు 13-14% తగ్గారు అనేది మనకు లెక్కలు చెప్తున్నటువంటి నివేదికలు చెప్తా ఉన్నాయి. అంటే ఆర్థిక అసమానతలు స్వతంత్రం రాకముందు కంటే, బ్రిటిష్ వాడు 400 ఏళ్ళు, ఇంకా అంతకంటే 1000 ఏళ్ళు అది అట్లుంచండి, వాళ్ళ పీరియడ్లో కంటే ఇప్పుడు ఆర్థిక అసమానతలు బాగా పెరిగినాయి. అంటే వీళ్ళ కారణాలు ఏందనేది మనం విశ్లేషించుకున్నప్పుడు వీళ్ళ ఆర్థిక విధానాలు అనేది తప్పితే మనకి ఇంకోటి కాదు. ఎందుకంటే ఈ దేశంలో ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. సో ఇలా ఉండాల్సినటువంటి ఈ దేశ ప్రజలు ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. ఇట్లాంటి ధనికులు మరింత ధనికులు, పేదలు మరింత పేదలు అవటం వల్ల ఆర్థిక అసమానతలు పెరుగుతూ ఉంది, ఆ సంపద కేంద్రీకరణ జరుగుతూ ఉంది, ఆ విధంగా మొదలైంది. సో ఇంకా చెప్పాల్సి వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉందో, సో ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి అంటే దాన్ని ప్రత్యక్ష పన్నులు అంటారు, ఆదాయం పన్ను అంటారు. 30 నుంచి 22% తగ్గించారు ఆదాయం దానికి సంబంధించి వచ్చినప్పుడు. IT income ట్యాక్స్కి సంబంధించి 400 కోట్లు పెట్టుబడి, 400 కోట్ల కంటే ఎక్కువ పెట్టుబడి పెట్టినప్పుడు ఏదైతే ఉందో ట్యాక్స్, డైరెక్ట్ ట్యాక్స్ 25% చేశారు. అంటే 25%, 15% ట్యాక్స్లు తగ్గించినప్పుడు సో సంపద కేంద్రీకరణ వైపు దారులు వేస్తూ ఉన్నాయి. నేను పెద్దగా చెప్పట్లేదు, గత బీజేపీ ప్రభుత్వాన్ని మనం తీసుకున్నప్పుడు 2019 నుంచి 2024 దాకా, 2019 నుంచి 2024 క్యాపిటలిస్టులకి 3 లక్షల కోట్లు ఈ విధంగా ట్యాక్స్ రిబేట్స్ రూపంలో కట్టబెట్టారు అనేది చెప్పక తప్పదు. సో అదే క్రమంలో పరోక్ష పన్నులు కట్టే దేశ ప్రజలందరి మీద ఎక్కడ రూపాయి తగ్గించలే, పెంచే ప్రయత్నం చేశారు. ఏదో బిస్కెట్ వేసినట్టు, కుక్కకి బిస్కెట్ వేసినట్టుగా ఈ దేశ ప్రజల్ని ఏదో కొద్దిపాటి రూపాయి అర్ధ రూపాయి తగ్గించినట్టు తప్పితే 3 లక్షల కోట్లు ఆ విధంగా చేశారని చెప్పొచ్చు. ఇదే పీరియడ్లో ఇండస్ట్రియలిస్టులకి కరెంటు పేరుతోని, మౌలిక వస్తువులు, భూమి పేరుతోని, కరెంటు పారిశ్రామికవేత్తలకి ఏదో ఉద్యోగాలు ఇస్తారు, ఇచ్చేది లేదు సచ్చేది లేదు. వాడు పారిశ్రామికవేత్తలకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి, లేకపోతే ఇంకొకటి అని చెప్పేసి ఇంకొక ఇక్కడ సంస్థలు పెడుతున్నారు అభివృద్ధి జరిగిందనే పేరుతోని వాళ్ళకి నీరు ఇచ్చారు, కరెంటు ఇచ్చారు. అంతకంటే ముందు భూమి, నీరు, కరెంటు అట్లా అనేక రోడ్లు వేసి, అంటే ప్రజలు రూపాయి రూపాయి పన్ను కట్టిన వాటి మీద వాళ్ళకి కట్టబెట్టారు. సో అదే భాగం అయితే వాళ్ళు పరిశ్రమల మీద సంపాదించినటువంటి 8 లక్షల కోట్లు. అంటే ఆ విధంగా చూసినప్పుడు ట్యాక్సేషన్ మీద 3 లక్షల కోట్లు, ఇది 8 లక్షల కోట్లు, అంటే 11-12 లక్షల కోట్లు ఆ విధంగా పెట్టుబడిదారులు పారిశ్రామికవేత్తలకి మిగిలినవి అనేది మనం చెప్పొచ్చు. ఇక ఇండస్ట్రియల్ సెక్టార్ ఈటీసీ ఇతర వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు ఇంకా చాలామంది ఎవరైతే ఉన్నారో లోన్స్ పేరుతోని, దివాళా తీశారు పేరుతోని, లేకపోతే మాఫీ పేరుతోని, సబ్సిడీ పేరుతోని సుమారుగా 25,000 కోట్లు మాఫీ చేశారు ఈ పీరియడ్లోనే. నేను సుదీర్ఘంగా చెప్పట్లే, అదంటే మళ్ళీ 50 లక్షల కోట్లకు పైగా దాటేట్టుకుంది. స్వతంత్రం వచ్చిన దాకా ఇప్పుడు దాకా దేశంలో ఏదైతే ఉందో ఈ దేశ ప్రజలకు సంబంధించిన సంపదని పెట్టుబడిదారులకి బౌడు చేస్తున్న కట్టబెట్టినప్పుడు నేను 2019 2024 మధ్యనే చెప్తా ఉన్నాను. ఈ పీరియడ్ లోపల ట్యాక్స్ రిడక్షన్ పేరుతో 3 లక్షల కోట్లు, మౌలిక వసతుల పేరుతో 8 లక్షల కోట్లు, అంటే 11-12 లక్షల కోట్లు ఇచ్చారు. ఇంకా ఇతర దివాళా తీసినవి అని, మాఫీ అని, సబ్సిడీ పేరుతో మొత్తం 35-36 లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు కట్టబెట్టారు ఈ బీజేపీ ప్రభుత్వం, మరొకటి కాదని చెప్పొచ్చు. ఇక స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ దాకంటే 50 లక్షల కోట్లు దాటింది. ఈ దేశంలో ప్రజలకి 100కి 99% ఉన్న ప్రజలకి వీళ్ళు ఇచ్చింది మొత్తం 10 లక్షల కోట్లు కూడా లేదు. అది రేషన్ బియ్యం కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇంకేదైనా సంక్షేమ పథకాలు, పెన్షన్లు అన్నీ గడిపితే 10 లక్షల కోట్లు కూడా ఇప్పటిదాకా ఇవ్వాల. వీళ్ళకి 5 ఏళ్లలోనే 35 నుంచి 36 లక్షల కోట్లు ఇచ్చారు. అంటే దేశవ్యాప్తంగా 50 లక్షల కోట్ల పైగా, 50 లక్షల కోట్ల పైగా 1% ఉన్నటువంటి దేశంలో 154, 145 కోట్లు, 150 కోట్లు అనుకుందాం. 145 కోట్లు పాత లెక్క ప్రకారం, ఇప్పుడు 150 కోట్లు అంటున్నారు. సరే, పాత లెక్క ప్రకారం 145 కోట్ల జనాభాకి ఏదైతే ఉన్నదో వీళ్ళు 35-36 లక్షల కోట్లు కట్టబెట్టారు ఇప్పటిదాకా. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో, ఈ దేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి 140 కోట్ల 99 లక్షల అనుకోండి, సరే 95 లక్షల పైగా అనుకోండి, 144 కోట్ల 95 లక్షల మంది ప్రజలకు పైగా వీళ్ళు ఇచ్చింది 10 లక్షల కోట్ల 10 లక్షల కోట్లు కూడా సంక్షేమ పథకాలు ఇతర పేర్లతో ఇవ్వలేదనేది చెప్పక తప్పదు. సో ప్రభుత్వాలు ఏ వర్గాల ప్రయోజనాల కోసం పనిచేస్తాయి? ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి పేదల్ని ధనికుల్ని సమం చేయాలి. కానీ ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. ఈ దేశంలో పేదలు సామాన్యులు ఎవరైతే మరింత పేదలు అవుతూ ఉన్నారు. వీళ్ళంతా పెట్టుబడిదారులు, క్యాపిటలిస్టులు అంటారు. వీళ్ళు ఇంకా మరింత పై పై ఎత్తుకుపోతూ ఉన్నారు. ఒకవైపు ఈ దేశంలో రోజువారీ అడ్డా మీద 500 కూలికి పోయేవాడు ఉంటాడు. ఈ దేశంలో అంటే 1000 రూపాయలు కూలికి పోయాడు అనుకుందాం. ఒకరు అంటే 1000 రూపాయలు లేదు, ఈజీగా ఉండటం కోసం నేను చెప్పదలుచుకున్నది నేను చెప్తున్నాను. ఒక అతను ఒక 1000 రూపాయలు కూలికి పోయాడు అనుకున్నాం ఒక రోజు పనికి. కానీ ఇదే దేశంలో బహుళజాతి సంస్థలు పెట్టుబడిదారులకు 1000 కోట్లు వస్తా ఉన్నాయి. ఆడు వీడు ఎట్లా సమానం అవుతాడు? 1000 కోట్లు రోజుకు వచ్చేటోడు, 1000 రూపాయలు రోజుకు వచ్చేటోడు. అంటే ఇద్దరు అగ్రిగేట్ చేసినప్పుడు 500 కోట్ల 500 కోట్ల 500 రూపాయలు ఇద్దరికి వస్తా. అంటే ధనికుడు బాగా ధనికుడయ్యాడు. ఇక్కడ రోజుకి 1000 రూపాయలు ఆదాయం వచ్చినోడు అనుకుందాం, 1000 రూపాయలు కూడా లేదు దేశంలో కూలీలు, కనీస వేతన చట్టాలు లేవు. అంటే ఇతనికి అంత ఆదాయం వచ్చింది పేపర్లో వస్తుంది. జీడిపి కానీ, నేషనల్ ఇన్కమ్ కానీ, తలసరి ఆదాయం కానీ ఇవన్నీ చూసినప్పుడు అవి అగ్రిగేట్ చేసి కడతారు కాబట్టి అది అభివృద్ధి చెందినట్టు కనపడతాయి. కానీ అది ప్రజల నిజ జీవితాల్లో వెలుగు నిండినప్పుడు, నిజ జీవితాల్లో అభివృద్ధి జరిగినప్పుడు అది నిజమైన అభివృద్ధి అనేది మనం చెప్పుకోక తప్పదు. అదే నిజమైన అభివృద్ధి. సో అందుకోసం 2019-24 మధ్యనే 35-36 లక్షల కోట్లు క్యాపిటలిస్టులకి బీజేపీ ప్రభుత్వం కట్టబెట్టింది. ఇంకా అట్లా చెప్పాల్సి వస్తే 50 లక్షల కోట్ల పైగా ఇప్పటికీ ఈ దేశంలో పెట్టుబడిదారులు కట్టబెట్టారు. ఈ దేశ ప్రజలందరికీ కలిపి పట్టుమని 10-15 లక్షలు కూడా, 10 లక్షల కోట్లు కూడా ఖర్చు చేయలేదనేది సుస్పష్టం. పాలక వర్గాలు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయి? 78 ఏళ్ళైనా ప్రజల నిజ జీవితాలు ఎందుకు ఎలుగులేని లేదు? ఎందుకు విద్యా, వైద్య, ఉపాధికి దూరం అవుతా ఉన్నారు? త్రాగునీరు, సాగునీరు అట్లా కనీసం త్రాగునీరు లేనటువంటి గ్రామాలు ఇప్పటికీ, కరెంట్ లేనటువంటి గ్రామాలు ఇప్పటికీ, ఫ్లోరైడ్ నీళ్ళు తాగేటువంటి ప్రజలు ఇప్పటికీ ఉన్నారు. ఎందుకున్నారనేది మనకి ఇక్కడ సుస్పష్టమవుతుంది. ఎవరి ప్రయోజనాల కోసం పాలక పార్టీలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, పాలక వర్గాలు కానీ ప్రయోజనం చేస్తున్నారనేది చిన్నపిల్లల్ని అడిగినా ముసలిని అడిగినా చెప్తారు. ఇది పరిస్థితి.
అంటే క్యాపిటలిస్టులకి ట్యాక్స్ గ్రోత్ 32% ఉండేది గతంలో, సరే 32-33%, అది 17-15% తగ్గించారు. 17-18% 32, 32, 32, 33% ఉండేది గతంలో ట్యాక్సేషన్ క్యాపిటలిస్ట్కి, పెట్టుబడిదారులకి. అది 17-15%, 17-18% తగ్గించారు. అంటే పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. అంటే రోజు రోజుకి ఆర్థిక కేంద్రీకరణ పెరుగుతుందా లేదా? అంటే ఆ ట్యాక్స్ తగ్గించారంటే అంత ఆదాయం వాళ్ళకి మిగులుతుంది కదా. సో ఈ దేశంలో 22% మంది పిల్లలు స్కూల్ ముఖం కూడా ఎరగనటువంటి వాళ్ళు ఎప్పటికీ ఉన్నారు. అంటే ఎవరి ప్రయోజనాల కోసం ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పనిచేస్తున్నాయి అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. దేశంలో 22% మంది పిల్లలు అంటే 100కి 22% మంది పిల్లలు బడి ముఖం చూడని వాళ్ళు ఉన్నారనేది అనేక సర్వేలు చెప్తాను, అనేక చెప్తాను. దీనికి అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ధరల పెరుగుదల. ఈ యొక్క పరిస్థితి అయితే అదొక అట్లా ఉంచండి. ఇంకితర పరిస్థితులు మనం లెక్కేసుకొచ్చినప్పుడు ధరలకు సంబంధించి ఆహార పదార్థాల ధరలు ఒకవైపు, ఆహార పదార్థాల ధరలు మనం తీసుకుందాం. సో తీవ్రంగా పెరిగినాయి. సో రైతు దగ్గరకు వచ్చేసరికి కనీసం గిట్టుబాటు ధర ఉండదు. కందులు కొనుక్కునేసరికి కేజీ 50 రూపాయలు కూడా ఉండవు. ప్రజల దగ్గరకు వచ్చేసరికి ధరలు 200 పెట్టినా కందిపప్పు రాదు. ఎవరికి వైపు పోతున్నారు, ఏ వర్గాల వైపు తీసుకుపోతున్నారు? దళారీలు, పెట్టుబడిదారుల వైపు తీసుకుపోతున్నారు. ద్రవ్యోల్బణం 6% ఉంటాయి దేశంలో. ద్రవ్యోల్బణం అది రాష్ట్రానికి కూడా వర్తించింది, జిల్లా యూనిట్ కాదు, రాష్ట్రం దేశం యూనిట్గా ఉంటుంది. సో ద్రవ్యోల్బణం ఏదైతే ఉందో ధరల పెరుగుదల 6% ఉంటేనే చాలా ఇబ్బంది జరిగినట్టుగా ఫీల్ అవుతారు. కానీ భారతదేశంలో 2024కి వచ్చేసరికి 11 నుంచి 12% ధరల పెరుగుదల ఉందంటే దాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ద్రవ్యోల్బణం ఎంత ప్రమాదకర స్థాయిలో ఉందంటే అసలు వచ్చిన ఆదాయం అంతా, సంపాదించిన ఆదాయం అంతా ఆహారం మీద, వైద్యం మీద, అట్లా వస్తే ఎడ్యుకేషన్ మీద ఖర్చు చేస్తూ ఉన్నారు. ఈ ఖర్చు పెట్టుకోవడానికే సరిపోతే సంపాదించిన చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఎంత రూపాయి రూపాయి సంపాదిస్తే ఏమవుతా ఉంది? ఆహారం మీద, వైద్యం మీద, విద్య మీద ఖర్చు చేస్తున్నారు. సో పొదుపు ఎక్కడ జరుగుతుంది? పొదుపు లెవెల్స్ డౌన్స్ అయినాయి. సో ఆ విధంగా పెట్టుబడులు రావట్లో ఉపాధి మార్గాలు ఒక సర్కిల్లోకి నెట్టివేయబడి దేశం పేదరికంలోకి నెట్టబడుతూ ఉంది. సో జిఎస్టీ కూడా కేంద్రం పడుతుంది. 10 లక్షలు ఆదాయం ఉంటే 30% అనుకుందాం, అంటే 100కి 70 రూపాయలు మిగులుతూ ఉన్నాయి. అంటే అవసరానికి ఏదైతే ఉందో సో ఒక మనం ఐటీని తీసుకున్నప్పుడు 10 లక్షలు ఉంటే అందులో 30% ట్యాక్స్ పోతుంది, అంటే 100కి 70% మిగులుతుంది. మళ్ళీ మనం మార్కెట్కి పోతే మళ్ళీ అందులో కూడా ట్యాక్స్ పడుతుంది. సో ట్యాక్సేషన్ కూడా ధరలు ఒకవైపు, ట్యాక్సేషన్ ఒకవైపు. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో ఈ విధంగా ప్రజలు వాళ్ళకి తెలియకుండానే 2 సార్లు ట్యాక్స్ పే చేస్తున్నారు. ఇది దరిద్రపు గుట్టు అడ్మినిస్ట్రేషన్ కేంద్రాన్ని మన ప్రపంచంలో ఎక్కడా లేదనేది చెప్పుకోదప్పదు, దరిద్రంగా ఉంది. ఆ ట్యాక్స్ అంటే పన్నులు కానీ సెస్సులు కానీ 50% దాటితే IT income tax కట్టాలి. నిజంగా ఇది పరిస్థితి. సో దేశంలో అన్ని పార్టీల ఆర్థిక విధానం ఇలానే ఉందనేది మనం చెప్పుకోక తప్పదు. ఈ పరిస్థితి ఇట్లా ఉన్నది. సో క్యాపిటలిస్ట్ బ్యాచ్ ఈ రాజకీయ పార్టీలు నడిపిస్తుంది. సో మనం అనుకుంటానికి నేను ఉదాహరణ చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో సపోజ్ ప్రజలకి నిత్యం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చదువుకోవడానికి విద్య, ఏమైనా రోగం వస్తే వైద్యం, ఉపాధి, ఇవి ప్రధానమైనటువంటి అజెండాగా కనపడతా ఉన్నాయి. ఇళ్లకు సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 26 లక్షల ఇళ్ళు అవసరమని సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క పోయి ప్రధానమంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇంకా దేశంలో అనేక నివేదికలు ఏం చెప్తున్నాయి, దేశంలో 3-4 కోట్ల మందికి పైగా ఇళ్ళు అవసరమని. సో నిజంగా ఈ పరిస్థితి ఉన్నదా అంటే ఆ పరిస్థితి చేయాల్సింది ప్రభుత్వాలు ఈ కదా, మరి ఎందుకు చేయాలి? సంవత్సరం నుంచి 78 ఏళ్ళైనా సంపద అంతా కేంద్రీకరణ జరిగితే క్యాపిటలిస్టుల వైపు జరుగుతుంది, సంపద అంతా ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, దేశంలో పేదలు మరింత పేదలుతున్నారు. సో ఇంకొకటి చెప్తాను, సపోజు కొన్ని ఫేమస్ విద్యా సంస్థలు ఉన్నాయి, రెండు ఉన్నాయి అనుకుందాం. కార్పొరేట్ జోలికి పోతే వీళ్ళ పీఠాలు కలిగిపోతాయి, ఎందుకంటే వీళ్ళు ఫండ్స్ ఆ నుంచి తెచ్చుకుంటారు, ప్రభుత్వాలు కూల్చేస్తారు కాబట్టి. సో కార్పొరేట్ శక్తులు జోలికి పోరు, ఎప్పుడు వదిలి చేసినా సామాన్యుల దగ్గర పిండి వసూలు చేస్తున్నారు. ఇట్లాంటి దరిద్రపు కొట్టు పాలన వల్ల ప్రజల జీవితాల్లో 78 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళైనా మార్పు రాదు. సో మౌలిక స్వభావంలో మార్పు రావాలి. సో ఆ విధంగా ప్రజల ఆదాయవంతులు స్థితిమంతులు అవుతారు. అందుకోసం అవినీతి, ఆశ్రిత పక్షపాతం ఉండకూడదు, రాగద్వేషాలు ఉండకూడదు, ట్యాక్సేషన్ సో రెండుసార్లు ట్యాక్స్ పడకుండా ఒకేసారి ట్యాక్స్, అది కంఫర్టబుల్గా ఉండాలి. ఏ దేశమైనా నడవాలంటే ట్యాక్స్లు అవసరమే, కానీ అది కరెక్ట్ కాదు. మద్యపాన నిషేధం ఉండాలి, పిల్లలందరూ చదువుకునే ఉండాలి, విద్య, వైద్య, ఉపాధి, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, అదేవిధంగా చదువుకోవడానికి చదువు, అంటే చదువుకునే పిల్లలందరికీ సంబంధించి చదువుకోవడానికి చదువు ఉండాలి, అదేవిధంగా ఉపాధి కూడా ఉండాలి. సో ఇవన్నీ వైద్యం అందుబాటులో ఉండాలి, ఇవన్నీ మౌలిక వసతులు ఉండాలి, త్రాగడానికి తాగునీరు ఉండాలి, వ్యవసాయానికి సాగునీరు ఉండాలి. ఇవన్నీ ఉండటం వల్ల నిజంగా దేశాభివృద్ధి జరిగింది తప్ప మరొకటి కాదు. సో ఆ విధంగా ముందుకు పోవాలి, ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.